ఎల్లిండు చూడరా ఎదురులేని వీరుడు, చిట్టబోయిన పెంటయ్య యాదవన్న.
ఏదైతే ఈ సదర్ కార్యక్రమం ఉద్దేశం హైదరాబాద్లో ఉన్నటువంటి అప్పుడు నిజాం గోల్కొండ కిల్లాకి ఏదైతే మొఘలాయులు దండయాత్ర చేసినప్పుడు కేవలం అక్కడ ఉన్నటువంటి గొల్లరాని దున్నపోతులతోని వాళ్ళని తరిమి కొట్టినటువంటి చరిత్ర ఈ సదర్కు ఉంది.
ఒక్క నిమిషం.
దాన్ని బేస్ చేసుకొని ఆ దున్నపోతులకి ఒక పూజ, దానికి ఒక ఆట చేయాలని చెప్పేసి అప్పటి నుంచి వస్తున్నటువంటి దీన్ని హైదరాబాద్కి మాత్రమే పరిమితంగా ఉంటే ఈ సదర్ ఉత్సవాన్ని ఈరోజు పెద్దపల్లిలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమానికి విచ్చేసిన యాదవ్ గారికి మరియు గొల్ల కిట్టు గారికి, మహేంద్రన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. పెద్దపల్లిలో జరిగిన సదర్ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ఇంతవరకు తెలంగాణలో హైదరాబాద్కే పరిమితమైన సదర్ ఈరోజు మా పెద్దపల్లిలో ఘనంగా చూసి ఇంత పెద్దగా, అంటే మరి హైదరాబాద్లో జరిగినంత పెద్దగా ఈరోజు మా పెద్దపల్లిలో జరిగింది. ఈ సదర్ కార్యక్రమం ద్వారా మా జిల్లాలోని యాదవులంతా ఒక ఐక్యతకు వచ్చి అందరం ఏకతాటిగా ప్రేమానురాగాలతో మరియు మాకు మరియు పాడి పశువులకు మధ్య ఉన్న ప్రేమానురాగాన్ని సాటి ఈరోజు పెద్దపల్లిలో చాలా ఘనంగా సదర్ ఉత్సవాన్ని జరుపుకున్నాం. మేము అనుకునేది ఒకటే, ఇది రెండవ సంవత్సరం సదరు కార్యక్రమం జరపడం జరిగింది. పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా చాలా ప్రేమతో చాలా ప్రజలు మరియు మా యాదవులు అన్ని వర్గాల వారు వచ్చి మమ్మల్ని ఆదరించారు. హైదరాబాద్ తర్వాత మళ్ళీ మా పెద్దపల్లిలోనే పెద్ద సదరు జరిగిందని మేము గొప్పగా చెప్పుకుంటున్నాం. జై యాదవ్, జై యాదవ్.